అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. కార్తీక మాసంలో అన్నీ విశేషమైన రోజులేనండి. ఈ కార్తీక మాసంలో విశేషంగా దీపాలను పెట్టుకుంటాం కదా. ఈరోజు నూట ఎనిమిది దీపాలను స్వామి దగ్గర వెలిగించుకోవటానికి అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఇదివరకైతే ఈ నూట ఎనిమిది దీపాలను దేవాలయంలో, మా సోమేశ్వరాలయం దగ్గరే కదండి మాకు, సోమేశ్వరాలయంలో వెలిగించుకునేదాన్ని. ఇక కరోనా టైం నుంచి కూడా ఇంట్లోనే అన్నీ చేసుకుంటాం అలవాటు అయిపోయిందండి. అలానే మనకి ఆవరణ కూడా బాగున్నది. మన పెరట్లోనేమో కృష్ణయ్య కొలువై ఉంటాడు. చక్కగా కృష్ణయ్య దగ్గరే నూట ఎనిమిది దీపాలు పెట్టేసుకుందాము అని చెప్పి డిసైడ్ అయ్యి అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట అండి. ఈ ప్రమిదల్ని టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. అవన్నీ కూడా శుభ్రం చేయించి ఉంచాను అనమాట. ఇప్పుడు వాటికి పసుపు కుంకుమలు దిద్దటానికి ఇక్కడ పెట్టాను. కేవలం నేను ఒక్కదాన్నే నూట ఎనిమిది దీపాలు వెలిగించేసుకోవటం కాకుండా చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుస్తాను. అలానే పేరంటం కూడా చేసుకుంటాను. అలానే అందరికీ రాత్రికి డిన్నర్కి టిఫిన్లే కదండి. మాకు కార్తీక మాసం అందరూ సాధారణంగా టిఫిన్లే చేస్తారు కాబట్టి టిఫిన్లు కూడా ఏర్పాటు చేశాను అనమాట అండి. ఇక సాయంత్రమే అందరి ఇళ్ళకి వెళ్ళి బొట్లు పెట్టి వచ్చారనమాట అండి. అంటే సాయంత్రం పేరంటం ఉన్నదని అందరినీ పిలిచి వచ్చారనమాట. అలానే నేను కట్టుకున్న ఈ చీర అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి. త్రీ కలర్స్ జెండా రంగులు ఉన్న చీర, సుంగుడి శారీ అండి. నాకు చాలా బాగా నచ్చింది. తక్కువ ప్రైస్కే ఉందండి. థౌజండ్ లెవెన్ హండ్రెడ్ ఎంతో ఉందండి. థౌజండ్ చేంజ్ ఉన్నది. ఈ చీర కట్టుకున్నాను. అలానే నేను పెట్టుకున్న ఈ బ్లాక్ థ్రెడ్ది గమనించారండి. నాకు ఇటువంటిది గోల్డ్లో కూడా ఉన్నది. అన్ని చోట్లకి గోల్డ్ని క్యారీ చేయలేకపోతున్నాం కదండి ఇప్పుడు. ఇది ఎస్ఆర్ఎస్ ఈ బొటిక్ నుంచి అదే మోడల్ది ఉంటే తెప్పించుకున్నాను అనమాట. చాలా బాగున్నదండి. మ్యాంగోస్ వచ్చినట్లుగా ఉన్నది. బ్లాక్ థ్రెడ్కి Lakshmidevi pendant, mangoes with ruby stones తోటి వచ్చిందనమాట. క్వాలిటీ చాలా బాగున్నదండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నది. అంటే స్టడ్స్ పెద్ద పెద్దవి. ఈ లాకెట్ ఏదైతే ఉందో అదే చెవులు కూడా వచ్చినాయి. నాకు చాలా బాగా నచ్చింది అనమాట అండి. అదే పెట్టుకున్నాను మెడలో. ఇక సాయంత్రం ఫస్ట్గా అయితే ఆకాశ దీపాన్ని వెలిగించేసుకుంటున్నానండి. ఆకాశ దీపం ఆరు గంటల కన్నా ముందే, అంటే సూర్యోదయం దిగిపోతుంది అన్నప్పుడే ఆకాశ దీపం పెట్టేసుకుంటాం అనమాట అండి. నక్షత్ర దీపాలు మాత్రం చీకటి పడ్డ తర్వాత పెట్టుకుంటాం అనమాట. నూట ఎనిమిది దీపాలు. అందుకని ముందు ఆకాశ దీపాన్ని వెలిగించి పెట్టేసుకున్నాను.
పునస్తే ప్రాణ ఆయతి పరాయ ఆయుక్తా అగ్నే హవిషో దిశానో ఘృతప్రదీపో ఘృత.
పౌర్ణమి పౌర్ణమి తర్వాత ఒక నాలుగైదు రోజులు చంద్రుడు బాగా కనిపిస్తాడండి. మనకి గుమ్మంలోకే చక్కగా చంద్ర దర్శనం కనిపిస్తుంది అనమాట. ఈరోజు కూడా అట్లాగే ఎదురుగుండా చంద్రుడు కనిపించేసరికి చాలా సంతోషంగా అనిపించింది అనమాట అండి. ఇక ఆకాశ దీపం పెట్టుకుని ఆ తర్వాత లైట్లన్నీ వేసుకుంటాను అనమాట అండి. ఈరోజు పెందలాడే చీకటిగా అయిపోయిందండి. ఇక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పేరెంటాళ్ళు అందరూ కూడా వస్తూ ఉన్నారు. ఇక దీపాలు పెట్టుకోవటానికి రెడీ అవుతున్నామండి. ఇక సాయంత్రం పేరంటానికి చిట్టి చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి వచ్చిందనమాట అండి. సాయంత్రమే అందరికీ బొట్లు పెట్టొచ్చింది. ఇక బేబీ, బేబీ వాళ్ళ చెల్లెలు, చెల్లెలు కూతురు, చిట్టి, పద్మగారు ముందు వచ్చి ఈ ప్రమిదలకి పసుపు రాసి బొట్లు అవి పెడుతున్నారు. ఇవన్నీ కూడా కృష్ణయ్య దగ్గర ప్లేస్ చేస్తామండి. ఎప్పట్లానే మన తాండవ కృష్ణుడి ఎదురుకుండా పెద్ద పద్మ ముగ్గు వేశానండి. ఆ ముగ్గులో నూట ఎనిమిది దీపాలు వెలిగించడానికి సిద్ధం చేసుకుంటున్నాము. అలానే పారిజాతం చెట్టు కింద బుజ్జి బాలగోపాలుడు ఉన్నాడు కదండి, ఆయన చుట్టూ కూడా ఒక ముగ్గు వేశాను అనమాట. అక్కడ కూడా దీపాలు వెలిగించడానికి ఉన్న ప్రమిదలన్నీ వెలిగించేసేస్తున్నామండి. దరిదాపు ఒక నూట ముప్పై వరకు ఉన్నాయి. అన్ని దీపాలు పెట్టేసేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ దీపాలు పెట్టడం అనేది నేను ఒక్కదాన్ని పెట్టడం అని కాదండి, అందరం వచ్చి అందరూ దీపాలు వెలిగించండి అమ్మా అని చెప్తాను అనమాట అండి. వీటికి కావాల్సినవి అన్నీ ఒత్తుల కట్టలు, ఆయిల్ డబ్బా, తర్వాత ఈ ప్రమిదలు, పసుపు, కుంకుమ, పూజకి సంబంధించినవి అన్నీ కూడా సిద్ధం చేసి ముందే ఉంచాను అనమాట. అలానే తులసి దామోదర కళ్యాణం చేశాను కదండి, ఆ తులసమ్మని దామోదరుణ్ణి కూడా అలానే ఉంచాను అనమాట. నూట ఎనిమిది దీపాలప్పుడు వెలిగించినప్పుడు ఇక్కడ పెట్టుకోవాలి అని అనుకున్నాను. వారిని కూడా తెచ్చి ఇక్కడ పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇక్కడే, అంటే కృష్ణయ్య ఎదురుగుండా తులసి దామోదరులు, ఆయన ఎదురుగుండా మొత్తం ఇక ఈ దీపాలన్నీ వెలిగించుకోవటానికి సిద్ధం చేసుకుంటున్నాం. ఇల్లంతా కూడా అండి భలే సందడిగా ఉంటుందండి ఇటువంటివన్నీ చేసుకునేటప్పుడు. అందున భగవంతునికి సంబంధించి దీపాలు వెలిగించుకుంటూ ఏ పూజలో అందరం కలిపి చేసుకునేటప్పుడు చాలా సంతోషంగా ఉంటుందండి.
లోకానేతావత ఏతావతో లోకానేతావంతేతావంతి లోకానేతావత ఏతావతో లోకానేతావంతి.
ఇక్కడ కృష్ణయ్య దగ్గర కాదు, వాళ్ళు కూడా ఈ డబ్బాలే వాడుతున్నారు. కానీ గాలి చల్లగా అయిపోతుంది. హాట్ బాక్స్లో వేద్దామా? గాలి పోతుంది.
టైం పడుతుందంటే కొంచెం
ఇస్తారు. మధ్యలో మరి దీపాలు పెట్టేస్తారు కదా.
మళ్ళీ ఏంటండి డేగలు ఉంటాయండి అన్ని కొన్ని డేగలు వేస్తారు.
సరిపోతాయి.
సరిపోతారా?
అంటే
అదే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అనుకున్నాను.
మేమందరం కలిసి ఒక ఇరవై మంది అవుతున్నామండి. ఒక పాతిక మందికిగా టిఫిన్లు తెప్పించాను అనమాట అండి. అయ్యప్పలకి వేస్తారు. మా ఫ్రెండ్ లక్ష్మి గారు వాళ్ళు అయ్యప్పల కోసం భిక్ష కోసం అన్ని టిఫిన్లు వేస్తారనమాట. వాళ్ళకే ఆర్డర్ చేసేసాము. ఇడ్లీ, గారి, ఇక చట్నీలు అవన్నీ కూడా ఇస్తారు కదా. ఇవి టిఫిన్లు అనమాట అండి. అన్నీ తెచ్చేసారు. హాట్ బాక్స్లో పెట్టి అక్కడ పెట్టేసి ఇక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పేరెంటాళ్ళు కూడా అందరూ వస్తున్నారు కదా. ముందు వినాయకుడికి పూజ చేసి, శివయ్యకి పూజ చేసి ఆ తర్వాత దీపాలు వెలిగించడం ప్రారంభించామండి.
ఏంటే మాలాంటి వాళ్ళు వెలిగించవచ్చా?
వెలిగించవచ్చు. అయ్యో దేవుడిది శుభ్రంగా వెలిగించండి. భలే వాళ్ళే. అమలు అక్కడ అక్కడ వెలిగించి. పూర్వ పుణ్యస్త్రీలు ఈ దీపాలు వెలిగించవచ్చా అని మా ఇంటి దగ్గర ఆవిడ అడుగుతున్నారనమాట అండి. అదేంటండి, భగవంతుడిని పూజించడానికి ఇది అది అని ఏమున్నదండి. అందున నాకు అస్సలు అటువంటి పట్టింపు ఏమీ ఉండదండి. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే మహాలక్ష్మీదేవితో సమానమేనండి. అందరం కలిసి చాలా చక్కగా దీపాలన్నీ వెలిగించాము. ఏమండి పంచి కట్టుకొస్తారా? ఇందాక నేనే రావాలి.
ఇంట్లో అది చూసుకోండి వెనకాల. అలా.
ప్రేమ
ఆ, వెలిగించి దీపం పెట్టుకో.
చెప్పాల్సి.
బాగుందా? దీపాలన్నీ వెలుగుతూ ఉంటే ఎంత అందంగా ఉన్నదోనండి. పైనుంచి ఒక ఫోటో తీ ప్రేమ, బాగుంటుంది. పైనుంచి తీ సాయి, నువ్వు తీరా. ఫ్యాన్ వేసుకోండి, ఒక్క వస్తుందిగా. లైటింగ్ సరిపోతుందా మీకు? దీపాలన్నీ వెలిగించిన తర్వాత ఎంత బాగున్నాయో అని అందరూ చూసి మురిసిపోతూ ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. అందరం ఫోటోలు దిగాము ఆ దీపాల దగ్గర కూడా, అంటే గుర్తుగా ఉంటుంది అని చెప్పి వాళ్ళు దిగారు, మేము కూడా ఫోటోలు దిగామండి.
కూడా పెట్టారు. ఇంకో కృష్ణుడు తెప్పించారు కదా
అవునండి, అదే బందర్ నుంచి తెచ్చుకున్నాను.
బందర్ నుంచా?
పారిజాతం పువ్వులు ఆయన మీద పడతాయని అక్కడ పెట్టా.
ఎవరైనా తీసుకురామ్మా.
ఆయన లేరా?
సార్ కృష్ణ రాడు, జమీందారు దిగడు.
ఓకే అండి, వెళ్ళండి. ఓకే అండి, బాయ్ అండి.
పాత బకాయి ఉంది.
అబ్బో, కరెక్ట్ పాటే పాడుతున్నారండి. శివ పూజకు చివురించిన సిరిసిరి మువ్వ అంట.
బీర పువ్వులు చూడు ఎంత బాగున్నాయో.
అది యాక్చువల్గా ఈ పువ్వుల మీద పువ్వుతో ఇట్లా అనాలి, అప్పుడు పాలినేషన్ అవుతుంది.
ఇంకా వాసన.
కృష్ణయ్య బాగానే చేయించుకున్నాడండి పూజలు. అందరూ కూడా హ్యాపీగా దీపాలు పెట్టారు కదండి, కదా. మేము ఆనంద నిలయంలోకి వచ్చిన తర్వాత ఇది మూడవ సంవత్సరం అండి కార్తీక దీపాలు పెట్టుకోవటం. మీకు గుర్తుండి ఉంటుంది, ఈ ఇంట్లోకి వచ్చిన మొదటి సంవత్సరం కార్తీక దీపాలు పెట్టుకున్నప్పుడండి ఇది. అంటే మొదటి సంవత్సరమే కృష్ణయ్య మనకి కార్తీకంలోనే వచ్చాడనమాట అండి. ఈ తాండవ కృష్ణుడు కార్తీక దీపాలు అప్పుడు అనమాట అండి ఇవి.
ఇక ఇదేమో లాస్ట్ ఇయర్ KarthikaDipalu వెలిగించుకున్నప్పుడుదండి. అప్పటికి మొక్కలు తెప్పించి వేయించామన్నమాట. అందుకనే మొక్కలు కనిపిస్తూ ఉన్నాయి. మొదటి సంవత్సరం ఏమో మొక్కలు అసలు లేవండి. గత సంవత్సరం ఎలా ఉన్నాయి. ఇప్పుడైతే చాలా దట్టంగా మొక్కలన్నీ పెరిగిపోయినాయి కదండి. ఈ రెండేళ్ళవి కూడా మీరు చూస్తారు సరదాగా అని చెప్పి అవి కూడా పెట్టాను అనమాట అండి వీడియోలు. ఈ సంవత్సరం చాలా బాగా జరిగిందండి. అలానే ఇంట్లో ఏయో కాకర పువ్వొత్తులు లాంటివి ఉంటేను అవి కాల్చేద్దాం రండి అని చెప్పి కృష్ణయ్య దగ్గర కూర్చుని పండగ చేసుకుంటున్నామండి మా వారు నేనును. అంతే కదండి, పండగ అంటే దీపావళి మందులు కాల్చాము అంటే పండగ చేసుకున్నట్టు. ఈ దీపాలన్నీ కరెక్ట్గా ఆరు పదికి వెలిగించామండి. చాలాసేపు అలా నిలబడి వెలుగుతూ ఉన్నాయన్నమాట. అదృష్టవశాత్తు ఈవేళ వర్షము లేదు, అలానే గాలి కూడా గట్టిగా ఏమీ వేయట్లేదు అనమాట అండి. బాగా గాలి వేసినా ఆరు బయట కదా, ఈ దీపాలు వెలుగుతూ ఉండటం కష్టమే. కానీ ఈరోజు మాత్రం చక్కగా గాలి లేదు, వర్షము లేదు. ప్రతిరోజు ఈవినింగ్ వర్షం పడిపోతుందండి, ఈరోజు మాత్రం పడలేదనమాట. అదే మాట్లాడుకుంటూ ఆనందపడుతున్నాము. పోన్లే మనం దీపాలు పెట్టుకున్నాం, వర్షం పడితే ఇవన్నీ ఇంకా ఖరాబ్ అయిపోతాయి కదండి. ఏదైనా కూడా అండి అంతా భగవంతుడి దయ అండి. అలానే కృష్ణయ్య మన ఇంట్లోకి అడుగుపెట్టిన వేళ విశేషం అన్నమాట. విశేషమైన పూజలన్నీ చేసుకుంటున్నాం. ముఖ్యంగా కృష్ణయ్య పాదాల చెంత రకరకాల దీపాలు పెట్టుకుని రకరకాల పూజలు చేసుకోవటం మాత్రం గొప్ప ఆనందంగా ఉంటుందండి. ఈ వయసులో ఇంతకు మించిన ఆనందాలు అద్భుతాలు ఏమీ ఉండవేమో అని కూడా అనిపిస్తుందండి. నిజానికి మా వారు మా మరిది గారికి కూడా అంత భక్తి అయితే ఉండదండి. భక్తి ఉంటుంది కానీ పూజల్లో కూర్చునేంత అంత ఓపిక ఉండదు. కేవలం నా గురించనే మా వారు అలాగా పూజల్లో కూర్చోవటం అంతా కూడా ఈ మధ్య అలవాటు చేసుకున్నారనమాట అండి. బయటికి వెళ్ళి అన్నీ అరేంజ్ చేయటం ఇవన్నీ కూడా ప్రేమ్ బాబే చేస్తాడు కాబట్టి నేను ఈ పూజలు ఇవన్నీ బాగా చేసుకోగలుగుతున్నానండి. అన్నిటికీ మించి మా వాళ్ళందరి సహకారం అండి. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మంచిగా స్నేహభావంతో చక్కగా ఉండి ఆనందంగా అందరూ వచ్చి దీపాలు వెలిగించుకుంటే మనకే ఆనందంగా ఉంటుంది కదండి. ఇవన్నీ జరగాలి అని అంటే భగవంతుడి ఆశీస్సులు ఉండాలండి. మనందరి మీద స్వామి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తొమ్మిది అయ్యిందండి, ఇంకా వెలుగుతూనే ఉన్నాయి చూడండి లైట్లు.
ఆడికి ఏ పనులు ఉంటుంది, పాలకొల్లు బీరాలు
ఆ దీపాలు వెలుగుతున్నంతసేపు నేను, మా వారు, మా మరిది గారు కబుర్లు ఆడుకుంటూ ఇంకా అక్కడే కూర్చున్నాం అనమాట అండి. ఈరోజు జరిగిన ఈ దీపాల పండుగ చాలా బాగా జరిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా భగవంతునికి పూజలు చేసుకోవాలని, కుటుంబ సభ్యులందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా వారికి సహకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.